Tirupati ఓ ఆధ్యాత్మిక నగరం. ఇది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న ఒక చారిత్రక ప్రదేశం. ఇలాంటి క్షేత్రంలో జరుగుతున్న కార్యకలాపాలు భక్తుల మనోభావాలకే కాదు, స్థానికుల మనోభావాలను కూడా దెబ్బతీస్తున్నాయి. అందులో ప్రధానంగా చావైనా, పుట్టుకైనా, జన్మదినమైనా, మరో కారణం ఏదైనా కానీ తిరుపతి నగరంలో ప్రధాన రహదారులు, వీధుల్లో ఏర్పాటు చేస్తున్న ఫ్లెక్సీలు, కటౌట్లు ఈ ఆధ్యాత్మిక వాతావరణాన్ని చాలా పెద్ద ఎత్తున దెబ్బతీస్తున్నాయనే వేదన వ్యక్తమవుతోంది. ఎందుకంటే సాధారణంగా ఏదైనా కార్యక్రమం జరిగితే అనుమతి తీసుకొని ఫ్లెక్సీలు, హోర్డింగ్లు ఏర్పాటు చేసుకోవడం సర్వసాధారణం. ఇవన్నీ కాదని రాజకీయ పార్టీ నాయకులు, చోటామోటా నాయకులు, చివరాఖరికి రౌడీ షీటర్లుగా ఉన్నవారు కూడా రాజకీయ నాయకుల అవతారమెత్తి హోర్డింగ్లు ఏర్పాటు చేసి ఈ ప్రాంత పవిత్రతను దెబ్బతీస్తున్నారనే ఆవేదన కూడా వ్యక్తమవుతోంది. ఇదిలా ఉంటే తిరుపతి ఆధ్యాత్మిక నగర విశిష్టతను, ప్రాశస్త్యాన్ని కాపాడాలని గతంలో ఓ తీర్మానం చేశారు. ఆ తీర్మానాలు రికార్డులకే పరిమితమయ్యాయి. 2004లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తుడా చైర్మన్గా వ్యవహరించిన ఓ నాయకుడు టాస్క్ ఫోర్స్ కమిటీ చైర్మన్గా ఉంటారు. అంటే టీటీడీకి అనుబంధంగా పనిచేసే ఈ విభాగంలో అధికారులతో కలిసి నిర్వహించిన సమీక్షా సమావేశంలో మూడు ప్రధాన తీర్మానాలు చేశారు. అందులో ప్రధానంగా తిరుపతికి వచ్చే యాత్రికుడు తిరుమలకు వెళ్తారు. అంటే మొదట పాదం మోపేది తిరుపతి ఆధ్యాత్మిక క్షేత్రంలో, అది కూడా ఆర్టీసీ బస్టాండ్లో లేదా రైల్వే స్టేషన్లో. ఇక్కడి నుంచి అలిపిరి వరకు కీలకమైన ప్రాంతాలుగా, విశిష్టమైన ప్రదేశాలుగా గుర్తించారు. ఈ మార్గంలో ఎక్కడ కూడా ఫ్లెక్సీలు, హోర్డింగ్లు ఏర్పాటు చేయకూడదు అనేది ఆ తీర్మానం. అంతేకాదు, ఆర్టీసీ బస్టాండ్ నుంచి అలిపిరి వరకు, అంటే తిరుమలకు ముఖద్వారంగా ఉన్న ప్రదేశం వరకు ఈ మార్గంలో ఎక్కడ కూడా హోర్డింగ్లు అనేవి ఉండకూడదు. రెండోది, మద్యం షాపులు లేదా బార్లు ఉండకూడదనేది ప్రధాన తీర్మానం. అంతేకాకుండా వీటన్నిటినీ నియంత్రించి పర్యవేక్షించడానికి ఓ విభాగాన్ని కూడా ఏర్పాటు చేయాలని అప్పట్లో తీర్మానం చేశారు. మినహా ఇంతవరకు ఆ తీర్మానాన్ని కార్యాచరణలోకి తీసుకొచ్చిన దాఖలాలు ఏమాత్రం లేదు.
ఇది ఒక తారాస్థాయికి చేరింది. ఇటీవల కాలంలో ఆఖరికి తిరుమల ప్రవేశ ద్వారంగా ఉన్నటువంటి అలిపిరి దగ్గర, కపిలతీర్థం ఆలయం దగ్గర, అదే మాదిరి రాములవారి గుడి, గోవిందరాజుల గుడి, రైల్వే స్టేషను, బస్టాండు, ఇది అది అన్న తేడా లేదు. తిరుపతి నగరంలో ఉన్నటువంటి అన్ని చోట్ల ఈ ఫ్లెక్సీలతో దారులు కూడా తెలియనంతగా సందులు గొంతులు అన్నటువంటి తేడా లేకుండా విచ్చలవిడిగా ఈ విష సంస్కృతిని రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం అందరూ మూకుమ్మడిగా తిరుపతి మీద దాడి చేస్తున్న పద్ధతిలో జరుగుతూ ఉంది. వాస్తవంగా వీళ్ళెవ్వరికీ అర్థం కానిది ఏమంటే, రోజుకు 1,00,000 మంది పైగా భక్తులు తిరుపతికి వస్తుంటారు. కొత్త వాళ్ళు ఎటెళ్ళాలో తెలియదు, దారులు తెలియదు. అట్లాంటి వాళ్ళకి తోడ్పడేటట్టుగా తిరుపతి నగరం పరిశుభ్రంగా, సమాచారం వెంటనే తెలిసేటట్లుగా ఉండాలి. దురదృష్టం ఏంటంటే బయట వాళ్ళ కథ ఎట్లున్నా లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా దిక్కు తెలియనటువంటి పరిస్థితి. ఒక చాలా సందర్భాల్లో యాక్సిడెంట్లకు గురైనటువంటి పరిస్థితి. ఈ ఫ్లెక్సీల కారణంగా అనేక చోట్ల గొడవలు. ఇదొక తీవ్రమైనటువంటి విష సంస్కృతిలాగా, దావానంలాగా తిరుపతిలో వ్యాపించింది. ఆఖరికి రాజకీయ నాయకులే కాదు, రౌడీ షీటర్లు, నేరస్తులు, రౌడీలు, దొంగలు, ప్రతివాడు ఒక ఫ్లెక్సీని పెట్టగలడు అనుకున్న ప్రతివాడు ఒక నలుగురు పేర్లు వేసుకోవడం, పెద్ద పెద్ద బోర్డులు, హోర్డింగ్లు పెట్టేసేయడం, ఆ ఏరియా మీద దందా చేయడం, ఈ ఫ్లెక్సీల ఏర్పాటు కూడా డబ్బులు వసూలు చేయడం, ఇది ఒక అన్యాయమైనటువంటి పద్ధతిగా మారిపోయింది. తిరుపతి నగరంలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఒక టీముగా ఏర్పడి ఏదైనా నిర్ణయం చేయాలంటే తక్షణం దాన్ని అమల్లోకి తీసుకొని రావడానికి సౌలభ్యమైనటువంటి పద్ధతిలో తుడా, మున్సిపాలిటీ, రెవెన్యూ, ఇంక ఇతరత్ర పోలీసుతో సహా ఈ టీంలో ఉంటారు. వీళ్ళందరూ కూడా నిర్ణయాలు గతంలో చేశారు. ఇట్లాంటివి ఉండకూడదు, అనుమతులు లేకుండా ఇట్లాంటివి పెట్టడానికి వీల్లేదు అని చెప్పి గతంలో నిర్ణయాలు చేస్తున్నారు. కానీ ఇవేవి పాటించబడడం లేదు. ఎవరైనా ప్రశ్నించినా లెక్క కూడా చేసే పరిస్థితి లేదు. మున్సిపాలిటీ వాళ్ళు అసలు లెక్క చేస్తున్నటువంటి పరిస్థితి లేదు.
మహాత్మా గాంధీని జాతి పితగా మనం ఎలా భావిస్తామో తిరుపతిలో కూడా అన్నారావు అనే వ్యక్తి చేసిన సేవలు చిరస్మరణీయం. తిరుపతి నగరం అభివృద్ధిలోనే కాకుండా పునర్నిర్మాణంలో టీటీడీ చైర్మన్గా, అంతకుముందు ఈవోగా పనిచేసిన ఆయన విగ్రహం చెంతే భారీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నారు. దీనిపై పర్యావరణ ప్రేమికులు కానీ లేదంటే స్థానికులు కానీ తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈ పర్యావరణానికి ఈ హోర్డింగ్లు, నిరుపయోగ పదార్థాలు హానికరం చేస్తున్నాయని చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని తిరుపతి నగరపాలక సంస్థ అధికారులు లేదా ట్రాఫిక్ పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని ఇక్కడ చోటు చేసుకుంటున్న పరిణామాలు గుర్తు చేస్తున్నాయి. వీడియో జర్నలిస్ట్ దినేష్ గుణకలతో SSV Bhaskar Rao, Federal correspondent, Tirupati.